అన్నం పరబ్రహ్మ స్వరూపం. అరటి ఆకులో విషం కలిపిన అన్నాన్ని వడ్డిస్తే ఆకు నలుపు రంగుగా మారిపోతుంది. అరటి ఆకులో అనేక రకాల పోషకాలు ఉన్నాయి. అరటి ఆకులో వేడి అన్నాన్ని వడ్డిస్తే మంచి రుచిని కలిగిస్తాయి. ఇంటికి వచ్చిన అతిథుల మనస్సులో అనుమానం రాకూడదు అనే ఉద్దేశంతో అరటి ఆకులో భోజనాన్ని పెడతారు. అరటి ఆకు విస్తరిలో భోజనం చేయటం వల్ల ఆకలి పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. తామరాకులో భోజనం చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. బాదం ఆకులో భోజనం చేయటం వల్ల కఠిన హృదయులు అవుతారు. టేకు ఆకులో భోజనం చేయటం వల్ల భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోగలిగిన జ్ఞానం వస్తుంది. జమ్మి ఆకు విస్తరిలో భోజనం చేస్తే లోకాన్ని జయించే శక్తి వస్తుంది. పని ఒత్తిడులు ఉన్నాయని వడ్డించిన విస్తరి ముందు కూర్చోకూడదు. మనము కూర్చున్న తర్వాతే అన్నీ వడ్డించుకుని భుజించాలి. ఎందుకంటే అన్నం కోసం మనం ఎదురు చూడాలి, అంతేకాని మన కోసం అన్నం ఎదురు చూడకూడదు. ఇలా చేస్తే రానున్న కాలంలో దరిద్రం వస్తుంది. ఏ దిక్కున కూర్చుని భోజనం చేసినా మంచిదే. తూర్పునకు ముఖం పెట్టి భోజనం చేయటం ఎక్కువ ప్రాముఖ్యతని సంతరించుకుంది. దీర్ఘాయుష్షు వస్తుంది. తూర్పు దిక్కు ఇంద్రునికి ఆధిపత్య స్థానం, సూర్యునికి నివాస స్థానం. అందువల్ల తూర్పు దిక్కుకు ప్రాధాన్యత ఎక్కువ. పడమర ముఖంగా కూర్చుని భోజనం చేస్తే బలం వస్తుంది. ఉత్తరముఖంగా కూర్చుంటే సంపద వస్తుంది. దక్షిణముఖంగా కూర్చుంటే కీర్తి వస్తుంది. అన్నం తినేటప్పుడు అన్నాన్ని కానీ ఆ అన్నం పెట్టేవారిని కానీ తిట్టడం, దుర్భాషలాడడం చేయకూడదు. ఏడుస్తూ తినకూడదు. గిన్నె ఆకు మొత్తం ఊడ్చుకొని తినకూడదు. దెప్పి పొడవరాదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఒడిలో కంచము లేదా పళ్ళెం పెట్టుకుని అన్నం తినకూడదు. భోజన సమయంలో నవ్వులాట, తగవులాడుట, తిట్టుకోవడం, గేలి చేయడం చేయకూడదు. భోజనం అనంతరం ఎంగిలి ఆకులు కంచాలు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు.